We want justice. We want justice. We want justice. We want
ఆపాలి, ఆపాలి.
We want justice. We want justice. We want justice. Justice. We want justice. We want justice.
Justice. Justice. Justice. ఆపాలి, ఆపాలి.
ఆపాలి.
We want justice. ఆపాలి, ఆపాలి.
మహిళలపై అత్యాచారాలు ఆపాలి.
We want, we want justice. We want justice. We want justice. ఆపాలి, ఆపాలి.
మహిళలపై అత్యాచారాలు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
మహిళలపై అత్యాచారాలు
We want justice. We want justice. We want justice. We want justice.
Justice.
We want We want ఆపాలి, ఆపాలి.
justice. justice. మహిళలపై అత్యాచారాలు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
మహిళలపై అత్యాచారాలు.
We want We want
justice. justice.
కోల్కతాలో జరిగిన సంఘటన మీద ఈ నిరసన మేము స్టార్ట్ చేశాము. ఏంటి అంటే, ఒక హాస్పిటల్లో వర్క్ చేస్తున్న డ్యూటీ డాక్టర్ పైన, ఆమె పీజీ సెకండ్ ఇయర్ చదువుతుంది, ఆమె పైన అత్యాచారం చేయబడింది. ఆమెకు జస్టిస్ రావట్లేదు. అందుకే ఈ నిరసన అనేది ఆమె జస్టిస్ కోసం మేము ట్రై చేస్తున్నాము. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండడానికే ఈ నిరసన అనేది మేము చేస్తున్నాము. చెప్తారు బేటీ పడావో బేటీ బచావో అన్నారు. ఆమె చదువుకుంది, డిగ్రీ పీజీ సెకండ్ ఇయర్ పల్మనాలజిస్ట్గా చేస్తుంది. అయినా ఆమె బతకలేదు. ఆమె పైన అత్యాచారం చేసి గ్యాంగ్ రేప్ జరిగింది. దీన్ని ఖండిస్తూ ఈ నిరసన అనేది మేము ఈరోజు చేస్తున్నాము. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ చేయడానికి కూడా భయపడాలి. ఇలాంటి కఠిన చర్యలు అని అంటే ఇలాంటి మళ్ళీ ముందు జరగకుండా ఉండడానికి కఠిన చర్యలు చట్టం అనేది తీసుకోవాలి.
ఈరోజు మన సమాజంలో జరిగిన చర్య చాలా అమానుషమైనది. అటువంటి ఆడపిల్లలు మన ఇంట్లో కూడా ఉంటారు. తనకు జరిగిన అన్యాయాన్ని మనం తీవ్రంగా ఖండించాలి. అట్లాంటి అన్యాయాలు మన తోటి సహోదరులకు, తోటి మన మిత్రులకి అండ్ మన తోటి సహచరులకు అట్లాంటి మనం చాలా సిగ్గుపడాలి. అట్లాంటి చర్యలు జరగకుండా చూసుకోవాలి. ఇట్లాంటి చర్యలు ఎవరైనా చేస్తుంటే కూడా మనము ఉపేక్షించొద్దు. కఠినంగా శిక్షించాలి వాళ్ళని, కఠినంగా న్యాయాలు ఉండాలి. అటువంటి ఎవరైతే చేయని వాళ్ళు చట్టాలు ఎంత కఠినంగా శిక్షించాలంటే ఎవరైనా చేయాలంటే కూడా భయపడాలి. అట్లాంటి కఠినమైన శిక్షలు వేస్తేనే కదా రేపు పొద్దున భయపడేది. అండ్ మన పిల్లలకు కూడా మనం నేర్పియాలి, ఎదుటి వారితో ఎలా ఉండాలి అనేది బాగా చేపి సిగ్గుచేటు. మనము మన తోటి డాక్టర్ అట్లా అంత అమానుషంగా ఆమెను అత్యాచారం చేశారు. మన కళ్ళ ముందే అట్లాంటి అఘోర అత్యాచారాలు, అంత అమానుషమైన ఘటనలు జరగడం చాలా అవాంఛనీయం. ఇటువంటి సిగ్గుచేటు చర్యలను మనం తీవ్రంగా ఖండించాలి. నిరసన జరుపుతున్నాం.